మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
లక్ష్మి ఇంకొకటి, చాలామంది శనివారం వచ్చిందనుకోండి, అంటే శనివారాలు ఎక్కువ మంది తలస్నానం చేస్తారు. నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే నాన్ వెజ్ తినరు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తులు కాబట్టి. కానీ ఎవరైనా పొరపాటు నూనె రాసుకోకపోతే శనివారం నూనె రాసుకోకు, శనీశ్వరుడు అంటుకుంటాడు అన్నట్టుగాను. అది నిజంగా శనీశ్వరుడు అంటుకుంటాడా అండి శనివారం నూనె రాసుకుంటే?
<chuckles> ఏమి ఉండదమ్మా అట్లాంటివన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒక ఏమంటారంటే లోకంలో ఇట్లా ఇట్లా అక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి అక్కడికి అట్లా ఆ మాటల ద్వారా ఏమైపోయిందంటే అది ఆచారం కింద మారిపోయి అది చివరికి లోకాచారం జనాచారంగా మార్చేసుకున్నాం మనకు మనంగా. అంటే మీరు చెప్పినట్టు తలంటి పోసుకోవడం అనేటటువంటిది వారి వారి ప్రాంతాలని బట్టి ఉంటుంది. ఇప్పుడు కొన్ని ప్రాంతాల వారు ఆడవాళ్ళు శుక్రవారం తలంటి పోసుకోరు, వారు శనివారం పోసుకుంటారు. ఇప్పుడు మేము ఉన్నామంటే మేము శుక్రవారం తలంటి పోసుకుంటాం, మగవాళ్ళు తలంటి శనివారం తలంటి పోసుకుంటారు. సరే, ఎవరి ప్రాంతాలని బట్టి, ఎవరి ఆచారాలను బట్టి, ఎవరి ఇంటి పద్ధతులను బట్టి వారికి ఉంటుంది. అయితే ఈ శనివారం రోజున నూనె రాసుకుంటే అంటే ఏమిటి, ఈ నూనెలో ఏదో శనేశ్వరుడు వచ్చి కూర్చున్నాడు అక్కడ అని ఒక నమ్మకం. ఆ నమ్మకంతో అనమాట తల మీద పెట్టుకుంటే వచ్చి మన తల మీద కూర్చుంటాడు, మనకి ఆయనకున్న పనులన్నీ అవ్వవు, అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఇటువంటి ఆలోచనలు మనకి ఎట్లా అంటే సూదిని దూర్చే సందుంటే దబ్బనాన్ని దూర్చేసి ఆలోచించేస్తాం మనం, మనకున్నటువంటి ఇది. కాబట్టి ఏమీ లేదమ్మా, అటువంటివన్నీ కూడా మూఢనమ్మకాలు. ఒక మాటలో చెప్పాలంటే ఏమీ లేదు. అయితే ఇవన్నీ ఎందుకు పెట్టారండి అంటే ఒక క్రమ పద్ధతి కోసం పెట్టారు. ఒకరోజు ఖచ్చితంగా నియమించుకోవాలి తలంటి పోసుకోవటం అనేటటువంటిది. అది మగవారు ఒకరోజు, ఆడవారైతే ఒకరోజు. అదేవిధంగా తలకి నూనె పెట్టుకోవాలి. వాళ్ళు అసలు ఎవరు పెట్టుకుంటున్నారమ్మా నూనె?
అది నిజమేలేండి.
ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళు లేరు, పిల్లలు లేరు, పెద్దలు లేరు, ఎవరూ లేరు. ఇప్పుడు తెల్లవారుజామున పసిపిల్లలకైతే చక్కగా తెల్లవారుజామున 4 గంటలకల్లా ఆముదం పెట్టేవారు అమ్మ. ఆముదం పెట్టి మాడుకు పెట్టి, అదేవిధంగా అరికాల్లో రాసి కొంచెం ఒక బొట్టు నేలక మీద వేసేవాళ్ళు. ఇప్పుడు ఆముదం నేలక మీద వేయడానికి కూడా భయం, ఎందుకంటే అది కల్తీ అయిపోతుంది కదా, ఏది నిజమో తెలీదు, ఏది ఒరిజినల్లో ఏది డూప్లికేటో తెలియదు అన్నట్టుగా పరిస్థితిగా ఉంది కదా, అట్లా ఉండేది.
భయమేసి కల్తీ అవుతుందేమో.
అయితే ఇప్పుడు మనకి మీరు అడిగిన ప్రశ్నకైతే శుభ్రంగా పెట్టుకోవచ్చు. అయితే ఒక నియమం పెట్టుకోవాలి. ఇవాళ నేను శుక్రవారం పెట్టుకుంటానండి, శనివారం పోసుకుంటానండి, లేకపోతే వచ్చే వారం ఇంకోసారి చేస్తానండి కాకుండా కాదు, ఖచ్చితంగా నేను ఈ నియమంగా ఈ పద్ధతిగా మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఏది చెప్పారో, ఇప్పుడు నేను చెప్పాను కాదు, మీరు చెప్పారు కాదు, ఇంకోరు చెప్పారు కాదు, ఇంకోరు చెప్పారు కాదు, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైతే మనకి చెప్పారో దాన్ని మనం అసలు వదులుకోకూడదు. అదే మనకు ఆచారం. మనకి ఏదైతే పెద్దవాళ్ళు చెప్పారో దాన్ని మనం పాటించాలి. అంటే మన ఇంట్లో ఆ పద్ధతి ఇది, ఇట్లా ఉండాలి, ఈ విధంగా ఈ రోజున తలంటి పోసుకోండి, ఈ రోజున కాస్త తలకు నూనె పెట్టుకోండి అని చలవ చేస్తుందమ్మా మనకి. మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ముఖ్యంగా ఎండలు ఎక్కువగా ఎండ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందుకని దాన్ని ఆ వేడిమి నుంచి మనకి మనంగా రక్షించుకోవటానికి ఏర్పాటు చేశారు మన పెద్దవాళ్ళు నూనె రాసుకోవటం అనేటటువంటిది.